Hare Krishna. Week sixty three shloka.
సంతోషాస్త్రిషు కర్తవ్యో కలత్రే భోజనే ధనే త్రిషు చైవ న కర్తవ్యో దానే తపసి పాఠనే. సంతోషాస్త్రిషు కర్తవ్యో కలత్రే భోజనే ధనే త్రిషు చైవ న కర్తవ్యో దానే తపసి పాఠనే. సంతోషాస్త్రిషు కర్తవ్యో కలత్రే భోజనే ధనే త్రిషు చైవ న కర్తవ్యో దానే తపసి పాఠనే. హరే కృష్ణ.
భావం: భార్య, భోజనం, ధనం ఈ మూడింటి విషయంలో దొరికిన దానితోనే తృప్తి పడాలి. దానము, తపస్సు లేదా జపము, విద్య ఈ మూడింటి యందు ఎప్పటికీ తృప్తి పడకూడదు. Translation: One should be satisfied with one's wife, food and money. One should never be satisfied with one's study, chanting and charity. Hare Krishna, Hari Bol.